చూడండి, ఇది బ్యాచ్ ఆర్డర్స్ అంటారు. అంటే రైడర్స్ తక్కువ ఉండేటప్పుడు మనకు ఒకే లైన్ ఉంటే వేస్తాం. చూడు, పైన ఒకటి ఉంది, కింద సెకండ్ ఆర్డర్ అనమాట. పైన ఫస్ట్ ఆర్డర్, సెకండ్ ఆర్డర్ ఇలా వస్తే పక్కన రెండు బాక్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ బ్లూ 7 అంటే ఫస్ట్ది బ్లూ 7 ఉంది. అక్కడికి వెళ్ళి ఐటమ్ పిక్ చేసుకోవాలా. ఐటమ్ పిక్ చేసి నార్మల్ ఆర్డర్ లాగే స్కాన్ చేసి మనమైతే ఐటమ్ తీసుకోవాలి. ఇది పిక్ చేసుకున్న తర్వాత మనకి సెకండ్ ఆర్డర్ కూడా ఉంటుంది. సెకండ్ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. చూడండి, పక్కన బాక్స్లోన వైట్ 5 అని వచ్చింది. అలా వైట్ 5 అని వస్తే ఆ వైట్ 5లో ర్యాక్లోకి వెళ్ళి ఏ ఐటమ్ ఉందో ఐటమ్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు వేరు వేరుగా తీసుకోండి, ఎందుకంటే ఒకే దాంట్లో పెట్టకండి, కన్ఫ్యూజ్ అయిపోతాయి. పిక్ చేసుకున్న తర్వాత ఓకే అయితే స్టార్ట్ చేయండి. లేదు ఏమైనా మిస్టేక్ అయితే అక్కడ లోన్ స్టాప్ కడితే వాళ్ళకైతే మనకి ఐటమ్స్ ఇస్తారు. ఇది ప్రతిసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నావిగేషన్ సింబల్ కనిపిస్తుంది చూసారా, దాన్ని క్లిక్ చేస్తే ఫస్ట్ ఆర్డర్ డెలివరీ లొకేషన్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ దాని దగ్గరికి వెళ్ళాక మనకి సెకండ్ అయితే డిస్ప్లే అవుద్ది. అంటే ఫస్ట్ ఆర్డర్ కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ ఆర్డర్ డీటెయిల్స్ అయితే మనకి డిస్ప్లే అవుతాయి. మనమైతే ఇప్పుడైతే లొకేషన్కి వచ్చాక ఫస్ట్ మార్క్ 20 అని క్లిక్ చేయాలి. వన్స్ క్లిక్ చేశాక వాళ్ళకైతే ఒక నోటిఫికేషన్ వెళ్తుంది. వెళ్ళాక చూసింది ఇక్కడ ఫోటో అనే ఆప్షన్ ఉంది. దాన్ని మనము ఐటమ్స్ అనేది ఒకసారి అయితే ఫోటో తీసుకోవాలి. మన ఫస్ట్ ఆర్డర్ వచ్చిందో అది గుర్తుపెట్టుకోండి. ఆ ఫస్ట్ ఆర్డర్లో ఐటమ్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయంటేనే ఫోటో తీసి ఆర్డర్ని అయితే ఆ కస్టమర్కి ఇవ్వండి. ఫస్ట్ ఆర్డర్ దగ్గర second order, second order first order పెడితే మీకు మళ్ళీ కంప్లైంట్లు వస్తే మళ్ళీ మీరు అటు ఇటు తిరుగుతూ చేయాలి. ఓకేనా? మీరు ఫస్ట్ టైం తీసేటప్పుడే జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఆర్డర్ ఎవరిదో చెక్ చేసుకుని మరి ఇవ్వండి. ఓకేనా?
ఈ బ్యాచ్ ఆర్డర్లు ఏమంటే ఫస్ట్ ఒక ఆర్డర్ డెలివరీ చేయాలి. చేశాక నెక్స్ట్ టైం ఇంకో లొకేషన్కి ఇంకొక ఆర్డర్
డెలివరీ చేయాలి. మనమైతే లొకేషన్కి అయితే వచ్చాం. ఈ లొకేషన్కి వెళ్ళాక ఈ ప్లాట్ నెంబర్ చూసి కన్ఫర్మేషన్ అయితే మనమైతే కాల్ మీద కొట్టాలి. ఒకసారి చూసుకోండి, కొన్నిసార్లు మనకి రాంగ్ కూడా ఉంటాయి. పాత వాళ్ళు ఉంటారన్నమాట, వాళ్ళు ఈ లొకేషన్ నుంచి వేరే లొకేషన్కి వెళ్ళిపోతారు, కానీ వాళ్ళు ఇదే లొకేషన్ పెట్టుంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనము మేము చూసుకోకుండా ఇచ్చేస్తే మనకి ఇబ్బంది అవుద్ది. ఒకసారి ఇచ్చేటప్పుడు ఆ పేరు ఉంటుంది అక్కడ, కస్టమర్ పేరు, ఆ పేరుని ఇదేనా కన్ఫర్మేషన్ చేసుకోండి. ఐటమ్స్ అయితే కస్టమర్కి ఇచ్చండి. కస్టమర్కి ఇచ్చాక చూడండి, చూపిస్తే ఇక్కడ కన్ఫర్మ్ ఐటమ్స్ అని ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఒక టిక్ మార్క్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మార్క్ డెలివరీ అని కొట్టండి. మనకి డెలివరీ కొట్టగానే మనకైతే రెండో ఆర్డర్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం లాగా ఉంది, కొంచెం ఆగుదాం. మనకి ఇక్కడ స్టార్ట్ డెలివరీ అంటే start delivery per second order. Second order ఇక్కడ ఐటమ్స్ అని ఉన్నాయి, కింద చూడండి స్టార్ట్ డెలివరీ అని ఉంది. దాన్ని మనం కొంచెం స్నైప్ చేస్తే మనకైతే సెకండ్ ఆర్డర్ లొకేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. వన్స్ డిస్ప్లే అయిన తర్వాత మనము ఆ లొకేషన్ బట్టి అక్కడికి వెళ్ళి మనమైతే ఐటమ్ని అయితే డెలివరీ చేయాలి. సెకండ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చాను. వన్స్ వచ్చాక మనము మార్క్ 20 అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఒక నోటిఫికేషన్ అవుతుంది. చూడండి, ఇక్కడ టేక్ ఏ ఫోటోస్ అని ఉంది. అంటే ఈ ఐటమ్స్ని అయితే మనం ఫోటో తీయాలి. 1 లేదా 2 లేదా ఒక 3 ఫోటోస్ తీస్తే మనకి ఒక ఐడెంటిటీ ఉంటుంది అనమాట. అంటే మనము ఐటమ్స్ వాళ్ళకి ఇచ్చామనేసి. ఒకవేళ వాళ్ళు లేవని కంప్లైంట్ పెట్టినా మనం ఈ ఫొటోస్ వాళ్ళ దగ్గర ఉంటే దాన్ని బట్టి మనకి పెనాల్టీ పడే అవకాశాలు ఉండవు.
పైకి వెళ్ళి అయితే డెలివరీ చేద్దాం. దీన్ని ఇలా స్వైప్ చేస్తే డెలివరీ అయితే కంప్లీట్ అయిపోద్ది. 21 మినిట్స్ అయితే అయ్యింది. చూడండి, ఇలాంటి బ్యాగ్స్ ఏవైనా బ్యాగ్స్ ఇస్తే పేపర్ బ్యాగ్ కాకుండా అడిషనల్ ఏ బ్యాగ్ ఇచ్చినా దాన్ని అయితే మనం రిటర్న్ అయితే స్టోర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేయాలి. లేదంటే మన లాగిన్లో అలా ఉండిపోతాయి. మనం అవి డెలివరీ చేసిన చూడాలి, కనిపిస్తుంది చూడాలి. నాకైతే ఈ రెండు ఉన్నాయి. దీన్ని అయితే నేనైతే స్టోర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తాను.